అర్ధరాత్రి 12 గంటల వరకు పీకల దాకా తాగి 12 దాటగానే ఏదో పత్తిత్తు లెక్క డేటు మారిందిరా, నాకు ఈరోజు ఒక్కపొద్దు అని తాగుడు మానేసే వాళ్ళను మీ ఫ్రెండ్స్లో చాలామందిని చూసుంటారు.
నిజమే రోయ్.
రాత్రి తాగిన మద్యం మత్తు దిగకముందే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి గుడికి వెళ్ళి బొట్టు పెట్టుకొని, దేవుడా నాకు మంచి ఉద్యోగం కావాలి, దేవుడా నాకు అందమైన పెళ్ళాం రావాలి, దేవుడా నేను పెద్ద ఇల్లు కట్టుకోవాలి, దేవుడా నేను మంచి కారు కొనుక్కోవాలి, దేవుడా నాకు ఇది కావాలి, దేవుడా నాకు అది కావాలి, నా కష్టాలన్నీ తీరిపోయి నేను కోరుకున్నవన్నీ ఇస్తే నీకు కొబ్బరికాయలు కొడతా, కోడలేగను కడతా, గుట్టపైకి వచ్చి గుండు కొట్టించుకుంటా, నిలువు దోపిడీ ఇస్తా అని ఎన్నెన్ని కోరికలు కోరుతారో వేరే చెప్పనక్కర్లేదు. ఇక అలాంటి వాళ్ళు గుడికి చేరుకోగానే పూజారి ఆ తాగుబోతుల గోత్రనామాలను దేవుడికి చెప్పి అర్చన చేసి హారతి ఇచ్చి మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అని దీవించి తీర్థ ప్రసాదాలిచ్చి కాళ్ళు మొక్కించుకోవడం కొత్తేమి కాదు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు అంటే అర్థమేంటో తెలుసు కదా. మనసులోని కోరికలన్నీ నెరవేరుగాక అని అర్థం. ఇదంతా మాకు తెలిసిందే కదా, నువ్వు మాకు చెప్పేదేంది అని అనుకుంటున్నారేమో. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే మీకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడుద్ది. ఈ పూర్తి వీడియో చూస్తే దేవుళ్ళ విషయంలో మీరు ఎంత అమాయకులో మీకే అర్థమవుతుంది. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం.
అంటే ఇప్పటి వరకు విషయమే స్టార్ట్ చేయలేదారా?
వినవే. ఒకవేళ మీరే అర్ధరాత్రి 12 గంటల వరకు తప్ప తాగి ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఏదో ఒక దేవుడి గుడికి చేరుకొని నాకు ఉద్యోగం రావాలని అర్చన చేయండి, నాకు ప్రమోషన్ రావాలని అర్చన చేయండి అని పూజారికి చెప్పగానే ఆ పూజారి మనకు అర్థమే కాని భాషలో దేవుడికి మన కోరికలు తీర్చాలని చెప్తూ ఉంటాడు. ఏ పూజారి కూడా తెలుగులో చెప్పడు, మీరు గమనించే ఉంటారు. ఎందుకంటే ఏ దేవుడికి కూడా తెలుగు రాదు.
అమ్మని అమ్మ, దేవుళ్ళకు తెలుగు రాదా?
ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే,
ఏందిరా ఏంది, ఏం గమనించాలి?
చెప్తా,
చెప్పు చెప్పురా.
దేవుళ్లకు తెలుగు వస్తే పూజారి అవసరమెందుకు? మీరే స్వయంగా ఆ దేవుళ్లకు మీ కోరికలు చెప్పుకోవచ్చు కదా. అందుకే దేవుళ్లకు తెలుగు రాదు అంటున్నా.
అంటావురా అంటావు, నోరుంది కదా, నీకు ఇష్టం వచ్చినట్టు అంటావు.
పూజారి తన మాంత్రిక భాషలో, అదే అదే సంస్కృత భాషలో చెప్తేనే దేవుళ్లకు అర్థమవుతుందని మీరు ఇక్కడ గమనించాలి. అందుకే మీకు అర్థం కాకపోయినా దేవుళ్లకు అర్థమయ్యే భాషలో మీరు గుడికి వచ్చారని, మీ గోత్రం ఫలానా అని, మీ సమస్యలు కోరికలు తీర్చమని దేవుళ్లకు పూజారులు చెప్తారన్నమాట. అంటే దేవుళ్లకు పూజారులు చెప్పింది మాత్రమే అర్థమవుతుందని మీరు గమనించాలి.
నువ్వు చెప్తే దేవుళ్ళకి ఎట్లా అర్థమవుతుందిరా? పూజారులే చెప్పాలి.
అంటే మీరు తెలుగులో ఎంత మొత్తుకున్నా ఆ దేవుళ్లకు ఏమీ అర్థం కాదన్నమాట. అందుకే దేవుళ్లకు మీకు మధ్య పూజారుల అవసరం ఖచ్చితంగా ఉందని గమనించాలి.
అంతే కదా, పూజారులే లేకపోతే మా కష్టాలు దేవుళ్ళకు చెప్పేది ఎవరు మరి?
సరే, మీ కోరికలన్నింటినీ దేవుళ్లకు ఆ పూజారులు చెప్పారనుకుందాం. ఆ దేవుళ్ళు మీ కోరికలు తీరుస్తారని కూడా కాసేపు అనుకుందాం, రైట్?
అనుకోవడమేందిరా, మేము కోరిన కోరికలు తీర్చేదే ఆ దేవుళ్ళు.
నువ్వు మధ్యలో మాట్లాడకుండా కాసేపు వినవే తల్లి. అర్ధరాత్రి 12 గంటల వరకు పీకల దాకా తాగి ఉదయం నిద్ర లేచి స్నానం చేసి మద్యం మత్తు ఇంకా దిగకముందే గుడికి వెళ్ళి అర్చన చేయించుకుని కొబ్బరికాయ కొడితే మీ సమస్యలు కోరికలు తీర్చే ఆ దేవుళ్ళు పూజారుల కోరికలు మాత్రం తీర్చటం లేదంటే మీరు నమ్ముతారా?
ఇదేందిరా ఇది? ఇదెట్లా నమ్ముతాం?
షుగరుందా అవే నీకు? ఆగుతలేదా?
షుగరా? షుగరు లేదు బెల్లం లేదు, కానీ చెప్పు చెప్పు వింటా.
నీ వల్ల నా ఫ్లో మిస్ అయింది. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, అందరూ సరిగ్గా వినండి. అర్ధరాత్రి 12 గంటల వరకు పీకల దాకా తాగి ఉదయం నిద్రలేచి స్నానం చేసి మద్యం మత్తు ఇంకా దిగకముందే గుడికి వెళ్ళి అర్చన చేయించుకొని కొబ్బరికాయ కొడితే మీ సమస్యలు కోరికలు తీర్చే ఆ దేవుళ్ళు పూజారుల కోరికలు మాత్రం తీర్చటం లేదంటే మీరు నమ్ముతారా? ప్రతిరోజు సూర్యుడు ఉదయించక ముందుకే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి మడి కట్టుకొని ఆలయం చేరుకొని దేవుళ్లను మేలుకొలిపి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ఇలా పంచామృతాలతో పసుపు, కుంకుమ, విభూది, గంధం నీళ్లతో స్నానం చేయించి పట్టు వస్త్రాలతో, కస్తూరి తిలకాలతో, పూలమాలలతో అలంకరించి హారతులిచ్చి నైవేద్యం పెట్టి శతనామావళి చదువుతూ అర్చనలు చేస్తూ మీ భక్తుల కోరికలను తీర్చమని ఆ దేవుళ్లకు పూజలు చేసే పూజారులు తమ జీతభత్యాల కోసం మాత్రం ఆ దేవుళ్ల సేవలు మానేసి అర్చనలు హారతులు నిలిపేసి ఆలయాలు మూసేసి సమ్మె ప్రకటించి రోడ్డెక్కి నిరసనలు ధర్నాలు చేశారని మీలో ఎవరికైనా గుర్తుందా? ఎస్, మీరు మర్చిపోయారేమో. సరిగ్గా 6 సంవత్సరాల క్రితం ఇదే జరిగింది. నమ్మకపోతే ఈ వీడియో చూడండి.
తెలంగాణలో అర్చకులు ఆందోళన బాట పట్టారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా అర్చకులు నిరసనలు చేపట్టారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఆలయాల్లో ఆర్జిత సేవలు, అభిషేకాలను నిలిపివేయాలని నిర్ణయించారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా బంద్ నిర్వహిస్తున్నట్లు అర్చకులు తెలిపారు.
దేవాదాయ శాఖ ఏర్పడక ముందు నుంచే ధూపదీప నైవేద్యాల కోసం అర్చకుల ఆకలి తీర్చేందుకు దాతలు ఇనాం భూములు ఇచ్చారని, పాస్ పుస్తకాల్లో ఎప్పట్లాగే తమ పేర్లు చేర్చాలని అర్చకులు డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 2015 PRC ప్రకారం జీతాలు ఇవ్వమని చెప్పిందో అదే ఒకటే పద్దు ద్వారా మా అందరికీ కూడా జీతాలు అమలు చేయాలి. అప్పటిదాకా ఈ నిరసన దీక్షలు ఎంత దూరానికైనా వెళతాము.
తమ కబ్జాలో ఉన్న ఇనామీ భూములు తమకే చెందాలని జీతభత్యాలు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం వెంటనే జీతభత్యాలు ఇవ్వాలనే ఇవన్నీ చేశారని నాకు తెలుసు. ప్రభుత్వ నిధికి కోట్లాది రూపాయలు సమకూర్చే పూజారులకు ప్రభుత్వం ఇచ్చే భూములు, జీతభత్యాలు ఇవ్వకూడదని నేను అనటం లేదు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన అసలు రహస్యం ఒకటి చెప్తాను, వినండి. అర్ధరాత్రి వరకు తప్పతాగి ఉదయం స్నానం చేసి మద్యం మత్తులోనే గుడికి వెళ్ళి అర్చనలు చేయించుకున్నోడి కష్టాలే తీర్చిన ఆ దేవుళ్లకు నిత్యం నియమనిష్టలతో ఆ దేవుళ్ళనే మేల్కొలిపి పొద్దంతా పూజలు చేసి రాత్రి పవలింపు సేవలు కూడా చేసే ఆ పూజారుల సమస్యలు మాత్రం తెలియకుండా ఉంటాయా? గుడికి వచ్చే భక్తుల సమస్యలు, కోరికలు తీర్చమని ఆ దేవుళ్ళకే చెప్పే పూజారులు తమ సమస్యలు, కోరికలు తీర్చమని ఆ దేవుళ్లకు డైరెక్ట్గా చెప్పుకోలేరా? మనమైతే పూజారులు లేకుండా ఆ దేవుళ్లకు తెలుగులో చెప్తే అర్థం కాదు. పూజారులు దేవుళ్లతో డైరెక్ట్గానే మాట్లాడతారు కదా. అలాంటప్పుడు వాళ్ళ సమస్యలను ఆ దేవుళ్ళకే పర్సనల్గా చెప్పుకునే చనువు పూజారులకు ఉంటుంది కదా. యజ్ఞాలో యాగాలో చేసి తమ సమస్యలు పరిష్కరించుకోవచ్చు కదా. కానీ అలా చేయకుండా ఆ దేవుళ్ళకే నిత్య పూజలు మానేసి గుళ్ళన్ని మూసేసి రాజ్యాంగం ప్రకారం నిరసనలు, ధర్నాలు చేసి ప్రత్యేక జీవో సాధించుకున్నారంటే దాని అర్థమేంటో మీ మేధస్సుకే వదిలేస్తున్నాను. నేను చెప్పేదేంటంటే రాళ్ళు మీకు, రాజ్యాంగం మాకు అన్న చందంగా ఉంది పూజార్ల ధోరణి. అంటే జనమేమో తమ సమస్యల పరిష్కారం కోసం రాళ్లకు మొక్కాలి, పూజారుల సమస్యలు మాత్రం రాజ్యాంగం ద్వారా పరిష్కరించుకుంటారన్నమాట. ఇప్పుడు చెప్పండి, పూజారుల సమస్యలే పట్టించుకోని దేవుళ్ళు ఉన్నట్టా లేనట్టా?
నిజమేరా, దేవుళ్ళు ఉన్నట్టా లేనట్టా? అరే ఏంట్రా ఇది?
మా ఈ ఎపిసోడుపై మీ మీ అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి.